లెమన్ పిండుకుందాం.
తడిచావా?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాకు కొంచెం ఎందుకో వంట చేయాలి, ఏదో ఒకటి లైక్ కుకింగ్ చేయాలి అని అనిపించింది. సో అందుకని నేను ఈరోజైతే టమాటా చారు చేయబోతున్నాను. ఫస్ట్ నేను ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో టమాటోస్ కట్ చేసుకొని ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను. అండ్ అలాగే ఇందులో కొన్ని వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇంకొన్ని పోసేసుకుందాం. సో మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని లైక్ ఉడికిస్తే కొంచెం ఈజీగా బాయిల్ అవుతుంది అన్నమాట. ఈలోపు జీలకర్ర అండ్ అలాగే వెల్లుల్లి మనమైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిర్చి వేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే చాలు. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. సో వేసేద్దాం. ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని కొంచెం స్మాష్ చేస్తూ ఇప్పుడు దీంట్లో మనం ఇందాక ఏదైతే మిక్సీ పట్టుకున్నామో జీలకర్ర అండ్ అలాగే వెల్లుల్లి, అది దీంట్లో వేసేసుకుందాం. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఇందులో కొంచెం టర్మరిక్, లైక్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను అనమాట. అండ్ అలాగే మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. కొంచెం ఇప్పుడు దీంట్లో మనం ఇందాక పట్టిన దీనికి ఉన్నది కూడా నీట్గా అనేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. సో దీంట్లో నేను చింతపండు అయితే ఏం యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు అనంకి ఫ్రెష్గా ఉంది, కోల్డ్ కాఫ్ ఉంది కదా, అందుకని నేను ఎక్కువ చింతపండు అసలు నేను వేయొద్దు అనుకున్నాను. దీంట్లో మనం లెమన్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం, లెమన్ పిండుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులో తాలింపు గింజలు, నేను వెల్లుల్లి వేయట్లేదు ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందాక మిక్సీ పట్టి వేసేసాం కాబట్టి. బయట వర్షం పడుతుంది. ఇంగువ, స్టవ్ ఆఫ్ చేసాను, దీంట్లో వేసేసుకుంటున్నాను.
సో మన చారు రెడీ అయిపోయింది. టమాటా చారు is ready. రెడీచావా?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే ఇక మేము ఖమ్మం వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదన్నమాట. మా వాళ్ళు షూటింగ్ ఉందని చెప్పేసి ఇక్కడే ఉండిపోయాము. ఇక పూజ సామాన్లు తెచ్చుకున్నామని వెళ్ళాను. వర్షంలో ముద్ద ముద్దగా తడిచాను.
అమ్మ కవితత్త ఎప్పుడు చింతపండు బయట ఎండబెట్టిన వర్షము అజ్జు
ఓ కవితక్క, మీ చింతపండు అంతా తడిసిపోయింది. అయ్యయ్యో, నన్ను తీయమంది, నేను మర్చిపోయా ఇందాక.
ఇంకంతే ఇంకంతే.
ఇక రేపు పక్కది రేపు పూజకి కావాల్సిన సామాన్లు కొన్ని సరుకులు అవి ఇవి అయితే తెచ్చుకున్నాను అనమాట. ఫుల్ వర్షము ఈరోజు అయితే పువ్వులు కూడా ఫుల్ రేటు ఉన్నాయండి. రేపు వరలక్ష్మీ వ్రతం అని చెప్పేసి అన్నిటికీ రేట్లే. ఏదైనా ఒక 2 డేస్ ముందే తెచ్చుకోవాలి. మేము ఇక్కడ
ఆకలి వేస్తుంది, నేను చారు చేసా తెలుసా.
అవునా, ఇక్కడ ఉంటామో అక్కడ ఉంటామో తెలియక నేను పూజ సామాన్లు ఏం తెచ్చుకోవాలి. ఇప్పుడైతే తెచ్చేసుకున్నానండి. Thank you అండి.
పద, ఆకలి వేస్తుంది, ఫస్ట్ నువ్వు ఫ్రెష్ అయ్యి రాపో, వెళ్ళు తిందాం.
ఓకే, అది అన్నం వండేసేసి
పూర్ణాల కోసమైతే ఒక గ్లాస్ పచ్చనపప్పు నానబెట్టేసి మంచిగా ఉడకబెట్టానండి. చూసారు కదా, ఒక్క విజిల్కి అయితే మనకి మంచిగా ఉడికిపోయింది. ఇలా అంటే తునుగుతుంది. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకొని మంచిగా కొంచెం బెల్లం వేసేసి గంటతో మంచిగా ఇట్లా వెనుపుకోవాలి. మనం పప్పుని ఎలా ఎనుపుతో అలా వెనుపుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం అంతా నెయ్యి వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఎనుపుకోవాలండి. చాలా ఈజీగా చేయొచ్చు. కొంతమంది ఏమో డైరెక్ట్గా ఇది మిక్సీ జార్లో వేసి బెల్లము ఉడకబెట్టిన పప్పుని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా పడతారు. పట్టిన తర్వాత దాన్ని రౌండ్ ఉండలు చేసేసి మైదాలో ముంచుతారు, గోధుమ పిండిలో డిప్ చేయొచ్చు, అలానే అచ్చం మినపప్పులో డిప్ చేయొచ్చు, దోశ పిండిలో కూడా డిప్ చేసి వేస్తే పూర్ణాలు బాగా పొంగి మంచిగా వస్తాయి అన్నమాట టేస్ట్గా. ఇప్పుడు దీంట్లోనైతే తురుముకున్న బెల్లాన్ని వేసి ఒకసారి అయితే వెనుపుకున్నామండి, పప్పు గుత్తుతో కానీ లేకపోతే గుంటగంటితో కానీ. పులిహోర కోసమని వేడన్నాన్ని అయితే ఒక వెలేటిది బేషన్ తీసుకొని దాంట్లో ఆరబెట్టుకున్నానండి. కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే అన్నం చల్లారిద్ది. మనకి పులిహోర కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అనమాట. అమ్మో ఎండ బాగుందండి ఈరోజైతే, వంటగదిలో వేడి వెళ్ళిపోతుంది. ఇక అన్నం చల్లారబెట్టేసి ఇప్పుడైతే పూర్ణాలు అయితే చేయాలండి. దీంట్లో ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలానే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 2 పావులు ఆయిల్ అయితే వేసుకొని కలుపుకోవాలండి. అన్నానికి కొంచెం ఆయిల్ ఉప్పు పట్టియాలి.
మంచిగా ఉప్పుని ఆయిల్ పట్టించాము. ఇప్పుడు మనం నిమ్మకాయ పిండేసుకొని ఈ నిమ్మరసాన్ని కూడా అన్నాన్ని పట్టిస్తే మంచిగా పులుపు పట్టిద్ది. అసలు ఖమ్మం వెళ్ళి వచ్చిన తర్వాత అండి ఒళ్ళంతా నొప్పులుగా, అసలు ఎందుకో అసలు పని చేయాలన్నా ఓపిక ఉండట్లేదండి. అసలు అంత వేడి, అంత ఉబ్బ. నిజంగా అక్కడ ఉండే వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏమో. ఇక్కడ అలవాటు పడిపోయి అక్కడికి వెళ్ళి ఉండాలంటే ఉండలేకపోయామండి. మా అమ్మ నిన్న అంటుంది అసలు బాగా వేడి ఉబ్బగా ఉంది, అసలు మేమే తట్టుకోలేకపోతున్నాం, కూలర్ కూడా సరిపోవట్లేదు మాకు అంటుంది మా అమ్మ. నేనైతే 1 2 3 4 నిమ్మకాయలు అయితే పిండా అనమాట. నిమ్మకాయ పులిహోర కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది. పాయసం చేసి పక్కన పెట్టేశాను. అలానే ఇది మొన్న మేము జొన్న పేలాలు వేయించామండి, అప్పుడు ఇలా అయిందండి. ఎందుకో రుద్దినా కూడా ఇవి అయితే బ్లాక్ కలర్లో డార్క్ అవి చుక్కలు చుక్కలుగా ఉండిపోయాయి. ఇప్పుడు అది స్టవ్ వెలిగించేసి కళాయి అయితే పెట్టేసుకున్నా. దీంట్లో ఒక 3 పావుల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక పిరికెడు పల్లీలు వేస్తున్నా. సరే, సో ఇప్పుడు పల్లీలు అయితే మంచిగా మగ్గాయి. ఇప్పుడు తాలింపు గింజలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు ఉన్న తాలింపు గింజలు అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసానండి. మళ్ళీ సపరేట్గా ఆవాలు వేస్తున్నాను. అన్నీ మిక్స్ చేసుకుని తాలింపు గింజలు డబ్బాలో పెట్టేసుకుంటాను నేను. అలానే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలానే కరివేపాకు కూడా కడిగా కదా చిటిచిటిచిటిగా ఉంటుంది. దీంట్లో ఇంగువ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేద్దాము సపరేట్గా. మళ్ళీ కొంచెం జీలకర్ర వేస్తే మనకి టేస్ట్ తగులుతూ ఉంటుంది.
కొందరేమో వేడన్నానికి పసుపు, ఉప్పు, ఆయిల్ పట్టిస్తారండి, చింతపండు పులిహోరకైనా నిమ్మకాయ పులిహోరకైనా. కానీ నేను అన్నానికి పసుపు పట్టించానండి. కొంచెం పసుపు వాసన వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి తాలింపులో వేస్తాను పసుపు. వరకైతే తాలింపులోనే పసుపు వేస్తానండి. అప్పుడు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పసుపు వాసన వస్తుంది అనుకున్నా. ఒక స్పూన్ మీద కొంచెం వేసాను, ఫుల్గా ఒక స్పూన్ అయితే వేసానండి. ఇవి పచ్చిమిరపకాయలు కారం లేవు, ఎండు మిరపకాయలు కూడా కారం లేవండి. మనం తినేటప్పుడు ఈ మిరపకాయ, ఎండు మిరపకాయని, పచ్చిమిరపకాయని తుమ్ముకొని తింటే పులిహోరలో బాగుంటుంది. అందుకని నేను కాయలు కాయలు వేసేసాను. చేత్తో కలుపుతాను. అయిపోయిందండి నిమ్మకాయ పులిహోర. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో.
మిక్సీ జార్లో వేసేసి పప్పును బెల్లాన్ని ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి పప్పు బెల్లం మంచిగా మెదుగుతుందండి. నేను పప్పు గుత్తి వేయలేదు, ఇంటి దగ్గరే ఉంది, అందుకే మిక్సీ వేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ బెల్లమను పప్పును ఒకసారి అయితే మిక్సీ పట్టానండి. ఓకే, ఒకసారి ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని దీన్ని ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు మంచిగా బెల్లం అంతా ఇంకేమన్నా ఉండలు ఉండలు ఉంటే ఏమన్నా ఉన్నా సరే కరిగిద్ది అనమాట. పప్పు బియ్యం నైట్ నానబెట్టుకున్నాం కదండి, ఇదైతే మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసానండి. ఇది చల్లారి పెట్టుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా దోశ పిండిని అయితే పట్టుకున్నానండి. ఈ విధంగా అయితే మనకి పట్టుకుంటే పూర్ణాలు అనేవి బాగా వస్తాయి, మరీ లూజుగా కాకుండా. సో ఇప్పుడైతే ఈ స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈలోపు ఆయిల్ వేడైద్ది.
ఇలా ఇందాక మనం చేసుకున్నాం కదండి బెల్లం అను పచ్చెనగపప్పుని రౌండ్గా బాల్స్ లా చేసుకొని ఇలా ఇప్పుడు మినపప్పు వేసి రుబ్బిన పిండిలో ఇలా ముంచుకొని వేసుకోవాలండి. మనకి పూర్ణాలు అనేవి చాలా అంటే చాలా బాగా వస్తుంది. వేడి చల్లారితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట.